ఎమ్మెల్యే గ్రాఫ్తో సంబంధం లేకుండా జగన్మోహన్ ఇస్తే వీళ్ళు ఎలాగ ఆపాదిస్తే ఎమ్మెల్యే గ్రాఫ్ బాగాలేదని వీళ్ళని హోల్డ్లో పెడతారు?
మీ నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఆరుగురు కాదు, 10 మంది ఇంక్లూడింగ్ మీ. ఇవి ఈ డిస్కషన్లు ఇవి మీ మీ మహా టీవీకో లేకపోతే మీ ఏబిఎన్కో కావాలి, కానీ మాకు అక్కర్లే, మాకు అక్కర్లేదు.
మాకు అవసరం లేదు.
అది మీకు కావాలా? ఒకటి ఎంత ఉంది మరి? నిన్న ఎందుకు కేసీఆర్ నాని పార్టీ నుంచి వెళ్ళిపోయాడు? ఏ TV5లో ఎవరు చెప్పమనండి, ఏ ఈనాడు చెప్పమనండి, లేదా మీ మహా టీవీ శ్రీనివాస్ పెద్దగా ఓ 4-5 క్వశ్చన్లు వేసావు కదా, అవసరం నువ్వు చెప్పు, ఎందుకు వెళ్ళిపోయాడు కేసీఆర్ నాని, ఎందుకు వెళ్ళిపోయాడు, ఎందుకు ఆ పార్టీ నుంచి ఉన్న మరి వెళ్ళిపోయి ఎందుకు జరిగిందో, ఎందుకు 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 chandrababu నేను తిడుతున్నాడో మరి అవి కూడా చెప్పాలి కదా.
మీ పార్టీ నుంచి కూడా కొంతమంది వెళ్ళారు కదా
కాబట్టి ఇవన్నీ సహజం, రాజకీయాల్లోనూ ప్రజాస్వామ్యంలోనూ ఇవన్నీ సహజం. ఏదో మీరు మా మత్తారని అంత చెప్తలేదు. ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంకా బోల్డ్ ఉన్నాయి అలాంటివి, ఒకటి కాదు బోల్డ్ ఉన్నాయి. ఎందుకు ఇవాళ ఫ్లెక్సీలు వేస్తే ఆ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని ఎందుకు చింపాలా, ఎందుకు దాన్ని తీయాలా? అది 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 వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగతం, మాకు సంబంధం లేదు. ఆ పార్టీ ఇష్టం, ఆ నాయకుడి ఇష్టం, వాళ్ళ కుటుంబ సమస్య వాళ్ళ ఇష్టం. అలాగే ఎవరి తాలూకా పార్టీ ఇష్టం, ఎవరి విధానం అది, ఎవరి కుటుంబ అది. అంతేగాని దానికి దీనికి ఎలాగవుద్ది? దయచేసి అందుకు సమయం పాటించాలి. ప్రశ్నలు అడిగే వాళ్ళు కూడా ఇక్కడ మీరు ఒక పార్టీ తరఫున అడుగుతున్నప్పుడు వెనక్కి చూసుకుని అడగండి, ముందుకు చూసుకుని కాదు. అది దయచేసి
సార్, చాలా ఏళ్ల తర్వాత విశాఖ పార్లమెంట్లో బీసీ అభ్యర్థిని రంగంలోకి దింపబోతున్నారు. ఇప్పటికే పేరు ప్రకటించారు. మీ సతీమణి పోటీ ఏ విధంగా ఉంటుంది? బీసీ సెంటిమెంట్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, తెలుస్తుంది కదా, వెయిట్ చేయండి. ఆ విషయం ఏంటనేది కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది. ఇదంతా ఇప్పుడు ఊహించుకొని ఎంతో నేను వచ్చి అండపిండ బ్రహ్మాండం అని చెప్పి అని చెప్పడానికి నేను తయారుగా లేను. కానీ ప్రజలందరూ ఆలోచిస్తారు, ఏ పార్టీ ఏ విధమైన విధానం తీసుకుంది, ఏ విధమైన అభ్యర్థిని పెట్టింది, అభ్యర్థుల గుణగణాలు ఏంటి, అభ్యర్థుల వ్యక్తిగత అవి ఏంటి, ఇంతకుముందు వాళ్ళు చేసిన పదవుల్లో ఏ విధంగా వాళ్ళు అనుసరించారు, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళ తీరు ఏంటి, దానివల్ల ఆ ప్రాంతానికి కానీ ఆ నియోజకవర్గానికి కానీ ఏ విధమైన మేలు జరుగుతుంది, ఏ విధమైన మేలు జరగబోతుందని ఆశిస్తున్నారు, అవన్నీ కూడా క్యాలిక్యులేషన్ కూడా చేస్తారు. త్వరలోనే మా ఎన్నికలు వచ్చినప్పుడు ఆ మాటల్లోనే ఆ విషయం చెప్తాము, దాన్ని బట్టి కూడా తెలుస్తుంది.
సార్. ఉత్తరాంధ్ర అభివృద్ధి అన్నారు, విశాఖపట్నం రాజధాని అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచే పరిపాలన అన్నారు. ఇవేమి జరిగాయని అనుకుంటున్నారా సార్?
జరిగిన
లేకపోతే దీని ఇంపాక్ట్ ఉత్తరాంధ్ర మీద ఎలా ఉండబోతుంది సార్?
మీకు ఒక 20 సార్లు చెప్పాను ఇదే ప్రెస్ మీట్లో, 20 సార్లు చెప్పుంటాను. మరి మీరు ఎందుకు దాన్ని విడిచిపెట్టేసి పదే పదే అడుగుతున్నారు? నాకైతే అర్థం. ఏ టీవీ ఇది?
Sir? Myra media sir, Myra.
Myra.
Myra కొత్తదా? ఓకే, నువ్వు కొత్త కనిపించు. అది ఇంతకుముందు 10-20 సార్లు చెప్పాను. ఏమని? ఏదైనా మంచి ఒక యజ్ఞం జరుగుతున్నప్పుడు, ఒక లోక కళ్యాణం కోసం కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఎలాగైతే దుష్టులు దుర్మార్గులు పూర్వకాలంలో రాక్షసులు ఎలాగైతే ఉండేవారో, ఆ యజ్ఞంలో వచ్చి మనం చూసి చదువుకున్నాం. ఏది మాంసం ముద్దలు తీసి పడేసి, రక్తాలు పడేసి, దాన్ని చిన్నపనం చేసి, దాన్ని ఏ విధంగా చేయాలి, అది భగ్నం చేయాలి, ఆ ఫలాలు ఆ ప్రాంతానికి అందకూడదు, ఆ లోకల్యానికి అందకూడదని ఏ విధంగా అంటే ఆ విధంగా తయారయ్యి ఇవాళ ప్రతిపక్షాలను ఓ 4-5 ఛానల్స్ ఏంటి దానికి వాళ్ళందరినీ తట్టుకోవడంలో తట్టుకొని అది బయటపడతాం. అంతకుముందు ఎవరితో విజయం ఎవరికి వస్తుంది? ఎవరైతే మంచి కోసం ఆలోచన చేస్తారో, ఎవరైతే ఒక నిర్దిష్టంగా ఒక విధానం కోసం ఒక ఆలోచనతో కార్యక్రమం చేస్తున్నారో, ఒక సంకల్పం కోసం చేస్తున్నారో, అది ఎప్పుడు కూడా అవుతుంది. ఇవాళ మా సంకల్పం ఉత్తరాంధ్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి భాగంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి కూడా అందులో భాగం ఈ కార్యక్రమం కాబట్టి అది కూడా తప్పకుండా జరుగుతుంది. అందులో ఏ విధంగా అభ్యంతరం లేదు. కాకపోతే కొంచెం సమయం ఆసన్నమైతే ఏది ఆగదు. ఏదో మన పూర్వం సామెత, పిల్లి వచ్చే పక్క వచ్చినా పిల్లి వచ్చినా ఆగదన్నట్టుగా ఆటోమేటిక్గా అది వస్తే అదే ఆ కళ్యాణం జరుగుతుంది. వెయిట్ అండ్ సే.
సార్,
తిరుపతి ఉప ఎన్నికల్లో గిరీష్ ఉన్నారు కదా సార్.
నో ఇగో ఇగో ఏం చెప్తారు.
సార్, సంక్రాంతి సెలవులను పొడిగిస్తూ 22వ తారీఖు.